హలో అందరికీ, welcome back to our channel Amma Anshu vlogs.
ఈరోజైతే మనం మియాపూర్ కాళీమాత టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఇదైతే మెయిన్ రోడ్లో ఉంటుంది, మియాపూర్ బస్ డిపో దగ్గర ఉంటుంది. మనకి ఈజీగా ఫైండ్ అవుట్ అవుతుంది, మనకి బయట నుండే కనిపించేస్తుంది అనమాట టెంపుల్. అండ్ చూడండి, ఇక్కడ వచ్చేసి బండ్లన్నీ పార్క్ చేశారు కదా, పార్కింగ్ అయితే ఎక్కువ లేదు. బట్ ఇదే కాళీమాత టెంపుల్, మియాపూర్ రోడ్లో ఉంటుంది. Welcome to Kalimata temple. చూడండి, మనకి ఎంట్రీలోనే మనకి చాలా టెంపుల్స్లో గజస్తంభం ఉంటుంది కదా, ఇక్కడ మాత్రం మనకి ఇలా విగ్రహం ఉంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్లో ఇలా ఉల్టా అంటే తలకిందులుగా ఉన్న శివుడు ఉంటాడనమాట. ఇది ఇక్కడికి ఎందుకు పెట్టారంటే, ఒకప్పుడు శివుడు తలకిందులుగా ఇక్కడ తపస్సు చేశారని సింబాలిక్గా ఇక్కడ ఇలా ప్రతిష్ఠించారంట. అండ్ మనం ఎంట్రీలోకి వెళ్ళిపోదాం. చూడండి, చాలా టెంపుల్స్లో మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తాం కదా, ఇక్కడ మాత్రం స్టెప్స్ డౌన్కి దిగి అమ్మవారిని చూడాలి. మేము వెళ్ళేసరికి అక్కడ అభిషేకం అయిపోయింది, అన్నీ అన్నీ అయిపోయాయి అనమాట. పూలదండ వేస్తున్నారు. ఇక్కడ అమ్మవారికి ఆల్కహాల్ పెడతారంట నైవేద్యంగా. నేనైతే ఫస్ట్ టైం చూసాను, నాకు అంత ఐడియా లేదు. అండ్ సండే వెళ్ళడంతో పబ్లిక్ అయితే బాగానే ఉన్నారు, కానీ అమ్మవారు అయితే చూడడానికి చాలా నిండుగా అనిపించింది. అండ్ మేమైతే కిందికి వెళ్ళిపోయాం. కిందికి వెళ్ళిపోయాక కొబ్బరికాయలు కొట్టాలి కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో మనకి అమ్మవారు ఉంటారనమాట, ఎల్లమ్మ తల్లి. అక్కడ మనం కొబ్బరికాయలు కొట్టేసుకుందాం పదండి. Sriyansh అయితే ఎంట్రీలో ఒక క్లిప్ అడిగేసిండు, అందుకే ఫోటోతో పాటు వీడియో తీసాను. ఇక్కడే నేను కొబ్బరికాయలు కొట్టేసినాం అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. మేము సండే వెళ్ళినాం కదా, రష్ అయితే కొంచెం ఉంది. మా మేధాంశ్ అయితే ఈ లైన్లోనే నిద్రపోయిండు. ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం అమ్మవారిని దర్శనం చేసుకుందామని. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను, బట్ చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ ఇక్కడ హోమం చూసారా, అమ్మవారి ముందు ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందంట. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ మనం ఏం హుండీ అలాంటిది ఏం కనిపించలేదు నాకైతే. ఒక బొట్టు పెడుతున్నారు అండ్ అమ్మవారి దగ్గర నుండి లెమన్ ఇస్తున్నారు మనకి నైవేద్యం అంటే ప్రసాదం లాగా. ఆ లెమన్ని మనం వాటర్లో మిక్స్ చేసుకొని తాగితే మనకి హెల్త్ ఇష్యూస్ పోతాయి అని ఒక నమ్మకం అంట. ఇక్కడ పెద్దగా హుండీ అలాంటి మనీ డిమాండింగ్ అయితే ఎక్కడ నేను చూడలేదు. అండ్ చాలామంది వస్తున్నారు, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే చాలా వరకు తగ్గినాయని ఇట్లా టాక్ మనం చూస్తాం కదా, భక్తులు మొక్కులు చెప్పుకోవడం అండ్ వాళ్ళు అప్పగించుకోవడం, దాన్ని బట్టి నాకు అర్థమైంది. అండ్ చూడండి, హోమం అయితే కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ వెలుగుతూనే ఉంటుందంట. ఇంకా ఇక్కడైతే దర్శనం అయితే అయిపోయింది. అమ్మవారిని చూడడం చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే సండే అవ్వడంతో స్టూడెంట్స్ అండ్ జనాలు అయితే ఎక్కువనే ఉన్నారు. ఇక్కడ దర్శనం అయిపోయింది మనకి. ఇక్కడ ముందు కాలభైరవుడు కూడా ఉంటాడనమాట అమ్మవారి పక్కన. నేను వీడియో క్లిప్ యాడ్ చేయడం మిస్ అయింది. అండ్ దర్శనం అయిపోయింది. పక్కన ఇంకా టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట చాలా. అంటే ఫస్ట్ ఇక్కడ కాళీమాత కంటే ముందు వేరే అమ్మవారు కూడా వెలిసారు. ఆ అమ్మవారి దగ్గర కూడా మనం అమ్మవారి దగ్గర కూడా మనం వెళ్దాం. అయితే ఇప్పుడైతే గుడిలో నుండి బయటికి వచ్చేసాం. మా దర్శనం అయితే అయిపోయింది, మొక్కుకున్నాం, అంతా ప్రశాంతంగా అయిపోయింది అనమాట. నెక్స్ట్ పక్కనే పంచముఖ ఆంజనేయ స్వామి ఉంటారు అనమాట. ఇక్కడ పంతులు గారు చాలా ప్రశాంతంగా అండ్ ఓపికగా చేస్తున్నారు పూజలన్నీ.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పక్కన ఓం నమ శివాయ, శివుడు లింగం అండ్ నంది ఉన్నారు. శ్రీయాంష్కి అయితే శివలింగం చూడగానే ఇంకా భక్తి వచ్చేస్తుంది అనమాట. అలాగే తన ఫేవరెట్ గణేష్ అండ్ గణేశుడు అండ్ ఇట్లా విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ లోపల విగ్రహాలు కూడా ఉన్నాయి కొన్ని, కానీ లోపల డౌన్కి దిగి దర్శనం చేసుకోవడం. అండ్ ఇక్కడ పుట్ట కూడా వెలిసిందంట ఆ లోపల అండర్ గ్రౌండ్లో, దాన్ని అయితే వీడియో క్యాప్చర్ చేయలేదు. అక్కడ అమ్మవారు వెలిస్తే పక్కన విగ్రహం ప్రతిష్ఠించారంట. ఈ యాక్చువల్లీ ఫస్ట్ ఈ దుర్గమ్మ దుర్గమ్మ వారు వెలిసారంట ఇక్కడ. సో దుర్గమ్మ తర్వాత ఆంజనేయ స్వామి, నా అట్లా తర్వాత నాగదేవతలు, తర్వాత కాళికామాత లాస్ట్గా వెలిసారనమాట. నాగదేవతలు అని చెప్పాను కదా, ఇక్కడ నాగదేవత వెలిసిందనమాట. ఇక్కడ చాలామంది అభిషేకం చేసిపోతారనమాట. ఇలా ద దో జాతక దోషాలు ఇలా ఉంటాయి కదా, పెళ్ళి కాకుండా ఉండడం. అండ్ ఇక్కడ ఈ విగ్రహాల మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు. ఆ సుబ్రహ్మణ్య స్వామికి ఎవరైతే సెవెన్ మంగళవారాలు అభిషేకం చేస్తారో వాళ్ళకి అనుకుంది అవుతుందని చాలామంది చెప్పారు. అండ్ ఇక్కడ చాలా నాగదేవత బొమ్మలు ఉంటాయి కదా, జంట నాగుల బొమ్మలు కూడా ప్రతిష్ఠించారు అనమాట. వాళ్ళకి ఇప్పుడు చాలా దోషాలు ఉన్న వాళ్ళు ఇక్కడ ప్రతిష్ఠించుకుంటే వాళ్ళకు ఉన్న దోషాలన్నీ పోతాయని అర్థం. ఇక్కడైతే మా దర్శనం అయిపోయింది. ఇక చూడండి ఇక్కడ ఇక సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు కదా, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని ఏం కోరుకుంటే అది అవుతుందని నాకు పక్కన ఉన్న వాళ్ళు చెప్పారు. ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం వచ్చాను, నేను కూడా నా మనసులో కోరిక మొక్కుకున్నాను, నాకు నెరవేరగానే తప్పకుండా ఒక వీడియో చేస్తాను. ఇంకా మా మేధాంశ్ అయితే ఎనర్జీ లెవెల్స్ అలానే ఉన్నాయన్నమాట. అమ్మమ్మ దగ్గర ఉన్నాడు. మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకొకటి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అన్నదానం చేసే సామాన్ అంతా ఇక్కడ పెట్టుకుంటారంట. నెక్స్ట్ ఇది భూలోకమా నాగలోకమా అన్నట్టు కంప్లీట్గా నాగదేవత విగ్రహాలన్నీ ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ మెయిన్ శని భగవంతుడు ఉంటాడు. మనకి ఇంత హైట్లో శని భగవంతుడిని మనం ఎక్కడ చూడము. ఇక్కడ నల్ల నువ్వులతో అభిషేకం చేస్తారంట. సో ఇక్కడ ఇంత హైట్ అయితే నేను ఎక్కడ చూడలేదు. నార్మల్గా నవగ్రహాలు ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ దర్శనం చేసుకుంటారు. బట్ ఓన్లీ శనిదేవుడు స్పెషల్గా అక్కడ ఉన్నారనమాట, దర్శనం చేసుకుంటారు. ఇక్కడ నాగదేవత ఉన్నారు. ఇక్కడ చాలామంది మొక్కులు తీర్చుకోవడానికి వస్తారంట. మొక్కులు తీర్చుకోవడానికి వచ్చేసి వాళ్ళు ఒక ప్రతిష్ట, ఒక నాగబొమ్మని సెలెక్ట్ చేసుకొని దానికి పూజ చేసి వాళ్ళు పూజలు చేసుకుంటే అది ఖచ్చితంగా అవుతుందంట. సో మేము కూడా చేసేసినాం, చూడాలి. శ్రేయాంశ్ అయితే కౌంట్ చేస్తున్నాడు ఎన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ అని. మొత్తానికైతే మా దర్శనం అయితే హ్యాపీగా అయిపోయింది. ఇంటికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాము. సో మీరు కూడా మియాపూర్ కాళీమాతని ఒక్కసారి దర్శనం చేసుకోండి, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒక తెలియని పాజిటివ్ వైబ్ వస్తుంది. నేనైతే మా పిల్లలతో మా అమ్మ వాళ్ళతో వెళ్ళాను, చాలా హ్యాపీగా అనిపించింది. మీరు thank you for watching. Subscribe చేయండి. Thank you.